మన ప్రభువును ప్రియరక్షకుడైన క్రీస్తు యేసు ప్రభునామములో దేవుని పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరో దినాన కృపగలిగిన దేవుడు తన రెక్కల చాటును మనలను బలపరిచి, భద్రపరిచి, ఆయుర ఆరోగ్యములిచ్చి ఈ విధముగా దైవవాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు మనకిచ్చినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి భాగ్యముకై ప్రభువుకే మహిమ కలుగునుగాక. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి కొన్ని మాటలను ప్రేమైనటువంటి వారిలో మనం ధ్యానం చేద్దామండి. దయచేసి దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి 118వ కీర్తన 25వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, 118వ కీర్తన 5వ వాక్యం, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. మరలా చదువుతాను ప్రేమైనటువంటి వారలరా, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. నిజమే ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మనము, ప్రభు సన్నిధిలో చేరిన మనము వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటే వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము అని. నిజమే, ఒక వ్యక్తి జీవితంలో ప్రేమైనటువంటి వారులారా రెండే రెండు ప్రాముఖ్యమైనవి. ఏమిటి అవి అంటే, ఒకటి రక్షణ, రెండవది అభివృద్ధి. మన జీవితాలలో దేవుని యొక్క రక్షణ కావాలి, దేవుడి మన జీవితాల్లో మనకిచ్చేటటువంటి అభివృద్ధి కావాలి అని ప్రియులారా మనము గ్రహించాలి. రెండే రెండు ప్రాముఖ్యమైన సంగతులు. ఒకటి రక్షణ. ఎందుకంటే మనుష్యుడు తనను తాను ఎంత మాత్రం కాపాడుకోలేడు. అందుకే కదా బైబిల్ చెబుతుంది, ఒకడు రాత్రి యెహోవా పట్టణమును కాపాడకపోతే దాని కావలు కాయువారు రాత్రంతా మేలుకొని ఉండుట వ్యర్థమే. దేవుడు మనలను కాపాడకపోతే, నా మాట బాగా విందాం ప్రియమైనటువంటి వారులరా, దేవుడు మనలను కాపాడకపోతే మనము ఎంతగా కాపాడుకున్నా, ఎంతగా భద్రపరుచుకున్నా, ఎంతగా క్షేమముగా ఉండాలనుకున్నా వ్యర్థమే.
దేవుడు మనల్ని కాపాడితే ఆ కాపుదల వేరుగా ఉంటుంది. ప్రియమైనటువంటి వారు, చాలామంది ప్రముఖులైన వారు తమను కాపాడుటకు చాలామంది సెక్యూరిటీని జెడ్ కేటగిరీ, ఆ కేటగిరీ, ఈ కేటగిరీ అని రకరకాల కేటగిరీల సెక్యూరిటీ ఏర్పరచుకున్న అదిగో వాళ్ళు హఠాత్తుగా ప్రియమైనటువంటి వారులరా మరణానికి అప్పగించబడుతున్నారు. కారణం ఏమిటి అంటే, దేవుడు ఒక వ్యక్తిని కాపాడకపోతే మనుషుల కాపుదల ఏముంటుంది? అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, యెహోవా దయచేసి నన్ను రక్షించుము. నిజమే, ఈ లోకంలో దేవుని యొక్క రక్షణ, దేవుని కాపుదల లేకపోతే ప్రేమైనటువంటి వారలారా, మన జీవితంలో ఎంత మాత్రము మనము క్షేమముగా ఉండనేరము. ప్రేమైనటువంటి దేవుని పిల్లల, వాక్యాన్ని మనం బాగా ధ్యానం చేస్తూ ఉంటే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటున్నాడు. అక్కడే కింద అంటున్నాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినా ఏ అపాయమునకు నేను భయపడను అంటున్నాడు. ఎందుకు అంటే దేవుడు తనను కాపాడుతున్నాడు గనక, దేవుడు తనను రక్షించుతున్నాడు గనక ఆ కీర్తనకారుడు అంటున్నాడు, నేను భయపడను, గాఢాంధకారపు లోయల్లోనికి వెళ్ళినా నేను భయపడను అంటున్నాడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, మన జీవితాలలో దేవుడిచ్చేటటువంటి రక్షణ చాలా శ్రేష్టమైనది. నిజమే, ఇశ్రాయేలీలు బయలుదేరి ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి వెళుతున్నారు. ఈ ప్రయాణంలో ఎక్కడికి వచ్చారంటే ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చారు. ఎదురుగా ఎర్ర సముద్రం ఉంది, వెనక వైపు ఏమో ఐగుప్తు సైన్యం, గుర్రాలు, రథాలు, ఆ విస్తారమైన సైన్యం ఉంది. ఈ పరిస్థితులలో వాళ్ళు అనుకుని ఉంటారు, మోషే మీద అందరు తిరుగుబాటు చేశారు. ఏమని? ఐగుప్తులో మాకు సమాధులు లేవని ఎక్కడికి తీసుకొచ్చి చంపటానికి ప్రయత్నం చేస్తున్నామని. అంటే వాళ్ళు డిసైడ్ అయిపోయారు, ఇక్కడ మేము చనిపోతామని. దేవుని శక్తి కానీ, దేవుని యొక్క కాపుదల కానీ, ఆయన ఉన్నతమైన ఉద్దేశం కానీ ఇశ్రాయేలీల వారు ఎరగలేని వారిగా ఉన్నారు. ప్రియమైనటువంటి వారులరా, అప్పుడు అందరూ రాళ్ళు తీసుకొని మోషే మీదకి తిరుగుబాటు చేసి చంపాలని చూస్తుంటే మోషే సాష్టాంగపడి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆశ్చర్యకరమైన మాట ఏమిటంటే, దేవుడు అంటున్నాడు, నువ్వెందుకు ఇక్కడే ఉన్నావు? నీవు లేచి నీ కర్రని సముద్రం వైపు చూపించు అన్నాడు.
అప్పుడు మోషే అంటున్నాడు, ఈరోజు నేడు దేవుడు మీకు కలగజేయు రక్షణను ఊరక నిలుచుండి చూడండి అంటున్నాడు. హల్లెలూయా. ఏమి చేయనవసరంలా, ఊరక నిలుచుండి చూడండి అంతే. తన చేతిలో ఉన్నటువంటి కర్రని సముద్రం వైపు ఎత్తి చూపించినప్పుడు అదిగో ఆ ఎర్ర సముద్రము రెండు పాయలైపోయి ఆరిన నేలగా మార్చబడ్డది. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, బహు ఆశ్చర్యకరం. ఇశ్రాయేలీలు ఆ ఎర్ర సముద్రములో నుండి ఆ ఆరిన నేల మీద నడుచుకుని అద్దరికి వెళుతున్నారు. ఇదే అదునుగా చూచి ఐగుప్తీయులు కూడా ఇశ్రాయేలీలు వారిని తరుముదామని చూస్తూ ఇశ్రాయేలును తరుముతూ ఉంటే ఇశ్రాయేలీలు అద్దరికి వెళ్ళిన తర్వాత ఐగుప్తులు ఇంకా సముద్రంలోనే ఉండగా సముద్రం మరలా రెండు గోడలుగా ఉన్నది పొర్లి పారిపోయి ఐగుప్తీయులు ప్రేమైనటువంటి వారు నట్టేట మునిగి ఉదయకాలానికి అదిగో ఆ సముద్ర తీరంలో వారి శవాలు దెబ్బల దెబ్బలుగా ఉన్నాయి. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, నిజమే, ఏ మనుష్యుడు చేయగలడి పని? ఏ బలము చేత చేయగలడి పని? ఏ యుక్తి చేత మనుష్యుడు చేయగలడి పని? ఏ జ్ఞానము చేత ఈ మనుష్యుడు చేయగలడి పనిని అంటే దేవునికి మాత్రమే అది సాధ్యం. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, యెహోవా దయచేసి నన్ను రక్షించము. ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు, నిందల్లో ఉన్నప్పుడు, అవమానాల్లో ఉన్నప్పుడు, రోగంలో ఉన్నప్పుడు నా దేవుని సన్నిధిలో నీవు ప్రార్థించగలిగితే చాలు. ప్రభువా నన్ను రక్షించయ్యా, ప్రభువా నన్ను కాపాడయ్యా, ప్రభువా నా ఎడల నీ కృప దయచేయమని ప్రభు సన్నిధిలో నీవు ప్రార్థన చేయగలిగితే చాలు. నా దేవుడు నీ పక్షమున గొప్ప కార్యాలు చెయ్యగలడు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, యెహోవా దయచేసి నన్ను రక్షించు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, ఈ రక్షణ ఎవరు ఇవ్వగలరండి? ఈ కాపుదల ఎవరు ఇవ్వగలరండి? నేనంటాను ప్రేమైనటువంటి వారలరా, ఏ మనుష్యుడు ఇవ్వలేని రక్షణ మహిమ కలిగిన దేవుడు తన ప్రజలైన వారికి అనుగ్రహించగలడు. అందుకే కీర్తనాకారుడైనటువంటి దావీదు ఓ మంచి మాట అంటున్నాడు. చదువుదామా ఆ మాటను ఒకసారి? దైవ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథం 3వ కీర్తన. ప్రేమైనటువంటి వారలరా, ఆ మొదటి వాక్యం నుంచి చదువుతుంటే, యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు, దేవుని వలన అతనికి రక్షణ ఏమి దొరకదని నన్ను గూర్చి చెప్పుకొనువారు అనేకులు.
చాలామంది అనుకోవచ్చు, నువ్వు దేవుని ఆరాధించే వ్యక్తివిగా ఉన్నావు, నువ్వు దేవుని సన్నిధిలో నిలిచే వ్యక్తివిగా ఉన్నావు, నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించే వ్యక్తివిగా ఉన్నావు అనుకొని, వాడు ఎంత ప్రార్థన చేసినా, ఎంత భక్తిగా ఉన్నా దేవుని వలన అతనికి ఏ రక్షణ దొరకదని నిన్ను గూర్చి చెప్పుకోవచ్చేమో. కానీ తన సన్నిధిలో నిలిచిన వారిని పిల్లరా ఆయన ఎంత మాత్రమును విడిచిపెట్టడో. మనం అధైర్యపడవచ్చు, ఒకవేళ దేవుడు నన్ను కాపాడతాడో లేదో అని, దేవుడు నన్ను రక్షిస్తాడో లేదో అని మనం భయపడిన అవసరంలా, మనం దిగులు పడిన అవసరంలా. నేనంటాను, ఆయన సన్నిధిలోనికి నీవు వచ్చి ఉన్నావు కనుక, నీవు ఆయన సన్నిధిలో నిలిచావు కనుక ఆయన నిన్ను విడవడు. మనకు బాగా తెలుసు, 38 సంవత్సరాల నుంచి ఆ కోనేటి గడ్డ దగ్గర పడుకున్నాడు. ఎవడు అతనికి సహాయం చేసేవాడు లేడు, నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. కానీ ఎంత మాత్రమో ఆ వ్యక్తి తన జీవితంలో తన విశ్వాసమును పోగొట్టుకోలేదు, తన నిరీక్షణను పోగొట్టుకోలేదు, తన భక్తిని పోగొట్టుకోలేదు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, ఏదో ఒకరోజు నా దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడు, నన్ను కాపాడతాడు, నన్ను రక్షిస్తాడని ఆ 38 సంవత్సరాలు అదే కోనేటి గట్టు మీద పడుకున్నాడు. దేవుడు సిగ్గుపరచలేదండి. తగిన సమయం రానే వచ్చింది. నేరుగా అతని దగ్గరికే వెళ్ళాడు. యేసయ్య అంటున్నాడు, నువ్వు స్వస్థత పొందగోరుచున్నావా? ప్రభువా, పొందాలనుకున్నా కానీ నాకు సహాయం ఎవరు చేసేవాళ్ళు. నేనంటాను, సహాయం నా దేవుడు ఎవరంటే సహాయం చేయువాడు. నువ్వు దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నావా? ఆయనే నీకు సహాయం చేయువాడు, ఆయనే నిన్ను ఆశీర్వదించువాడు, ఆయనే నీ జీవితాన్ని బలపరచువాడు, అద్భుతాలు చేయువాడు గనుక ఆయనే నీ దగ్గరికి వచ్చాడు అని వెంటనే అంటున్నాడు, అయితే నీ పరిపెత్తుకున్నాడు. ఓ చిన్న మాట నాకు ఆశ్చర్యం వేస్తుంది అప్పుడప్పుడు. ఈ చిన్న మాట కోసం 38 సంవత్సరాల నుంచి పాప అతడు అదిగో దీక్ష పూనాడు. దేవునికి ఒక చిన్న మాటే, కానీ నీ దీక్ష ఎన్ని సంవత్సరాలు నిన్ను సిగ్గుపరచడు ఆయన. అందుకే రా, అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, నేను ఇబ్బందుల్లో ఉన్నాను, శ్రమలో ఉన్నాను. అందరూ అనుకుంటున్నారు అతనికి దేవుని వలన రక్షణ ఏమి దొరకదని అనుకుంటున్నారు, కానీ ఇతడు తన నిరీక్షణను విడిచిపెట్టలా. అందుకే అంటున్నాడు ఆ కిందన మనం చూస్తూ ఉంటే మూడో వాక్యంలో ప్రేమైనటువంటి వారిలో, యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించి నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షించుము. శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు ఎరగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాదే. అబ్బా అబ్బా అబ్బా, రక్షణ ఎవరిది? రక్షణ ఇచ్చేది ఎవరు? యెహోవాదే. తన ప్రజల మీదకి ఆయన ఆశీర్వాదం వచ్చునుగాక అంటున్నాడు. రక్షణ యెహోవాది, రక్షించేది ఆయన, నీ జీవితంలో కాపాడేది ఆయన, నీ జీవితంలో క్షేమాన్ని కలగజేసేది ఆయన. అందుకే మనం చెప్పాల్సింది ప్రభుత్వం ఏమిటంటే, యెహోవా దయచేసి నన్ను రక్షించు. ఇంకొక మాట అంటున్నాడు కింద, యెహోవా దయచేసి ఏమంటున్నాడు? అభివృద్ధి కలగ చెయ్యి, అభివృద్ధి చెయ్యయ్యా నన్ను. నేనంటాను, ఒకని జ్ఞానము వలన ఏం జరగదండి. బైబిల్ చెబుతుంది, యెహోవా ఆశీర్వాదము నరులకు ఐశ్వర్యమును కలగజేస్తుంది. యెహోవా ఆశీర్వాదము నరులకు ఐశ్వర్యం కలగజేస్తుంది. దేవుడు నిన్ను ఆశీర్వదించాలి అంటే ఆయన చిత్తమునకు నీవు లోబడిన వ్యక్తివిగా ఉండాలి. నీవు అభివృద్ధి పొందాలా, నువ్వు దీవించబడాలి అంటే ఆయన చిత్తానికి లోబడాలా. అదే యోబు గ్రంథం 22వ అధ్యాయం 23వ వాక్యంలో రాస్తున్న మంచి మాట. యోబు గ్రంథం 22:23లో రాయబడిన మంచి మాట ఏమిటంటే, సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములోని దుర్మార్గతను దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందేదవు. నీవు అభివృద్ధి పొందటానికి చిన్న టెక్నిక్, నీలో దేవునికి ఇష్టం కాని సంగతులు ఏమిటి తీసి పడే ముందు, ఆటోమేటిక్గా నువ్వు అభివృద్ధి చెందుతా. నీకు ఇష్టమైన నువ్వు చేస్తూనే ఉండాలా? దేవునికి ఇష్టం కానీ నువ్వు చేస్తూనే ఉండాలా? నీకు ఇష్టమైన దాచిపెట్టుకుంటూనే ఉండాలా? అటు దాచిపెట్టుకునే కదా రాహేలు ఏమైంది? శపించబడి మరణించింది. ప్రియమైనటువంటి వారలారా, తన తండ్రి ఇంటిలో తీసుకొని వచ్చినటువంటి అన్య దేవత విగ్రహాలను దాచిపెట్టింది. ఒక పక్క లాబాను వచ్చి అడిగినా కానీ ఇవ్వలేదు, మరో పక్క యాకోబు వచ్చి అడిగినా కానీ ఇవ్వలే. దాచిపెట్టుకుంది, దాచిపెట్టుకుంది, దాచిపెట్టుకుంది. ఆ దాచిపెట్టుకున్నటువంటి ఆ సంగతులే ఆమె జీవితంలో నెమ్మది లేకుండా చేశాయి, క్షేమం లేకుండా చేశాయి, అభివృద్ధి లేకుండా చేశాయి, జీవం లేకుండా చేశాయి. నీ జీవితంలో ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఏమి దాచిపెట్టుకుంటున్నావు? ఏం దాచిపెట్టుకున్నావు? దేవునికి ఇష్టం కానీ సంగతులు దాచిపెట్టుకుంటున్నావేమో, జాగ్రత్త. అవి నీకు అభివృద్ధి కాదు, కానీ నీ అభివృద్ధికి ప్రతిబంధకాలు అవుతాయి. నువ్వు క్షేమంగా ఉండాలి, నువ్వు దీవించబడాలి, నువ్వు సమృద్ధిగా ఉండాలి, సమాధాన సంబంధమైన సంగతులతో నీవు నింపబడాలి అంటే దేవునికి ఇష్టం కాని సంగతులు ఏమిటో, నీలో ఉన్న దుర్మార్గత ఏమిటో, నీలో ఉన్న దుష్టత్వం ఏమిటో, నీలో ఉన్న పాపం ఏమిటో దూరముగా తొలగించిన ఎడలా నీవు అభివృద్ధి పొందుతావు. ఒక పక్క అన్నీ నీ జీవితంలో ఉంచుకొని అభివృద్ధి కలిగించయ్యా, అభివృద్ధి కలిగించయ్యా, ఉద్యోగం ఇయ్యయ్యా, పెళ్ళిళ్ళు చెయ్యయ్యా, ఇల్లు కట్టించయ్యా, క్షేమముగా ఉంచయ్యా. ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ? దేవునికి ఇష్టం కాని సంగతులు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఓ దైవజనుడిగా మిమ్మల్ని బ్రతిమాలుతూ చెబుతున్నాను, నీవు అభివృద్ధి పొందాలి అంటే దేవునికి ఇష్టము కాని సంగతులు దూరముగా తొలగించు. ఎంత దూరముగా తొలగిస్తావో నా దేవుడు నిన్ను అంత విస్తారమైనటువంటి దీవెనలతో నింపుతాడు. నీ జీవితంలో అభివృద్ధి కావాలా, దీవెన కావాలా, క్షేమం కావాలా? రా ప్రభు పాదాల చెంతకి. ప్రభు, నాలో ఉన్న బలహీనత, ఫలానా బలహీనత ఉంది, ఫలానా వ్యర్థత ఉందయ్యా, నాలోంచి తొలగించయ్యా, నేను తీసివేయలేకపోతున్నాను, నేను తీసివేయలేకపోతున్నాను, దయతో నాకు సహాయం చేయని ప్రభు పాదాల చెంత ఓ చిన్న తీర్మానం చేసి ఆయన పాదాల చెంత నువ్వు ప్రార్థించగలిగితే చాలు. నా దేవుడే నీ జీవితంలో ఉన్నటువంటి నీ బలహీనతలన్నిటినీ ఆయన తొలగించి క్షేమంతో నింపగలిగిన వాడు. నువ్వు అభివృద్ధి పొందాలని నీకు మంచి ఆలోచన ఉంటే, నువ్వు అభివృద్ధి పొందాలని నీ జీవితంలో ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా ఆశ ఉంటే, దేవునికి ఇష్టం కాని సంగతులు, దేవుడు కోరుకొనని సంగతులు, వ్యర్థమైన సంగతులు, దుర్మార్గతను, దుష్టత్వమును దూరముగా తొలగించు.
నిజమే, నువ్వు దీవించబడతావు, నువ్వు అభివృద్ధి పొందుతావు, నువ్వు ఫలప్రదంగా మార్చబడతావు. అనేకుల ఎదుట నీ స్థానమును యోసేపుని హెచ్చించినట్లుగా నా దేవుడు నీ పరిస్థితులను మార్చగలిగిన వాడు. దయచేసి ఈ నా మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డ, నీ భక్తి జీవితాన్ని సరిచేసుకో, క్రమపరుచుకో, దైవ చిత్తానికి లోబడు. నీలో ఉన్న బలహీనత ఏమిటో, నిన్ను విడిచిపెట్టనటువంటి పాపం ఏమిటో, దుష్టత్వం ఏమిటో, దుర్మార్గత ఏమిటో ఈ దినమైన ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టు. నా దేవుడు నిన్ను రక్షిస్తాడు, నిన్ను అభివృద్ధి కలగచేసి అనేకుల ఎదుట నిన్ను దీపస్తంభముగా నిలవబెట్టి నీ పేరును నలుదిశల నలుదిశల ఆ పేరు ప్రఖ్యాతులను కలిగించగలిగిన దేవుడు కనుక ఈ రాత్రి ఈ ఉదయకాలంలో ప్రభు పాదాల చెంత ఓ మంచి తీర్మానం చేద్దాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, భక్తుడైనటువంటి కీర్తనాకారుడు అంటున్నాడు, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించమని. అయ్యా, మా జీవితాలలో ఒకటి రక్షణ, రెండవది అభివృద్ధి చాలా ప్రాముఖ్యమైన సంగతులు కనుక మా ఆత్మీయ జీవితాల్లో కూడా ఈ రెండు అనుభవాలు కలిగి ఉండునట్లుగా తండ్రి, ఇదిగో ప్రభువా, మీ మీద ఆనుకున్నట్లుగా, మీ చిత్తమునకు పరిపూర్ణముగా లోబడినట్లుగా, మీకు ఆయాసకరమైన ప్రతి సంగతిని దూరపరుచుకొని మీ చిత్తమును పరిపూర్ణం చేయనట్లుగా సిద్ధపరచండి. తద్వారా రక్షణను, అభివృద్ధిని మా బిడ్డల జీవితాలలో మీరు కలగచేసి కృపలో విస్తరింపచేయండి అయ్యా. ఇదిగో స్వామి, మీ ప్రేమ కలిగిన బాహులో ఈ ఉదయకాలంలో మరొకసారి మీ సన్నిధిలో సమర్పిస్తున్నా ఈ దినమంతా కాపుదల దయచేయండి. మా బిడ్డల యొక్క రాకపోకట్లు, పనిబాట్లు, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాల్లో తండ్రి ఇదిగో వారి పాడి పంటను ఆశీర్వదించి కృపను సమృద్ధి కలగచేయండి. చిన్న బిడ్డల మొదలుకొని కుటుంబాల్లో ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వృద్ధుల వరకు ఆయా తరగతుల వయసుల వారికి కావాల్సిన ఆరోగ్యం దయచేయండి. అపవాది బంధకాలన్నీ యేసు నామములో మీరు తొలగించి మీ నిత్యమైనటువంటి క్షేమంతో నింపి బలపరచమని, మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఎన్నటన్నిటికీ ఆయన రక్షణను, ఆయన అభివృద్ధిని మన జీవితాల్లో చవిచూచుటకు ప్రభువే మన ఎడల కనికరం చూపించి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.